మనల్ని ఎవడు రాపేది ఇక్కడ?
ఫ్యాన్స్ ఎక్కడో లేరు, మన ఏపీలో ఎక్స్ పార్టీలో ఉన్నారు. అర్థమైందా? వీళ్ళంతా ట్రోల్ చేసేసి బాయ్కట్ చేసేసి సినిమాని ఏదో రకంగా ఆపేద్దామని చాలా కుట్రలో కుతంత్రాలు అయితే చేశాడు. కానీ దేవుడు ఉన్నాడు. అర్థమైందా? సినిమా అంత అద్భుతంగా వచ్చినా గానీ వీళ్ళు ఎక్కడో చోట దాన్ని మైనస్ తీసి ఆ గ్రాఫిక్స్ బాగాలేదనో, లేకపోతే సరిగ్గా కుదరలేదనో, అక్కడ యానిమేషన్ సరిగ్గా వాడలేదనో, ఇలాంటి రూమర్స్ అన్ని వచ్చేసరికి డైరెక్టర్లు కూడా ఒకసారి అటెన్షన్ అయిపోయారు. ఏంట్రా బాబు ఇంత మంచి సబ్జెక్ట్ ని కూడా ఈ రకంగా ట్రోల్స్ వచ్చేస్తున్నాయండి అని ఒకసారి సరి చేసుకుని మళ్ళీ దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసి మళ్ళీ థియేటర్లో తీసుకొచ్చారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అద్భుతమైన పిక్చర్ కనబడుతుంది అక్కడ. అంతేగాని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడేసి నోటుకొచ్చినట్టల్లా వాగేస్తే మీ వాదన ఏమీ గెలవదు. అర్థమైందా? మేము మీకన్నా గట్టిగా వాగగలం, మీకన్నా గట్టిగా చెప్పగలం. హరిహర వీరమల్లులో సబ్జెక్ట్ ఉంది, నెంబర్ 1 సినిమా, పాన్ ఇండియాలో నెంబర్ 1. ఇప్పుడు దాకా పాన్ ఇండియా లెవెల్లో తీసిన cinema, first cinema, first blockbuster Pawan Kalyan career లో. మంచిగా బలోపేతమైన వ్యక్తి, రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నాడు అంటే ఏపీలో పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు అటు సినీ రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ ముందుండడం ఈర్ష్య, నచ్చట్లేదు. దాన్ని అంతా గజ్జి అంటారన్నమాట. ఈ గజ్జి వల్ల ఏమవుతుందంటే అటు సక్సెస్ ఇటు సక్సెస్, వీడికి అసలు ఫెయిల్యూరే లేదు. నెక్స్ట్ ఎలక్షన్స్ లో మనం ఎలా పడగొట్టాలి, మైనస్లు వెతుకుతున్నారు. అర్థమైందా? ఇప్పుడు ఒక మూవీ రిలీజ్ అయిందంటే ప్రేక్షకులందరూ కూడా నచ్చాలి అనే కేటగిరీ ఉండదు. కానీ దీంట్లో ఫ్యామిలీస్ అందరూ కూడా మెచ్చుకునే స్టోరీ ఉంది. అర్థమైందా? ఏదో పిల్ల బచ్చగాళ్ళు కొంతమంది ఉన్నారు, అసలు ఆకు ఇక బూతులు వస్తాయి, ఆ టైపు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి దానికి దీనికి పెద్ద తేడా తెలియదు, సబ్జెక్ట్ తెలియదు. వీళ్ళకి అల్లా కావాల్సిందల్లా ఏంటంటే ఒక ఐటమ్ సాంగ్, అక్కడ కాసేపు ఏదన్నా ఎంటర్టైన్మెంట్, హాల్లో ఎంటర్టైన్మెంట్ కావాలి, సినిమాలో ఎంటర్టైన్మెంట్ కాదు. వీళ్ళకి సబ్జెక్టెడ్ సినిమాలు అర్థం కావు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే సినిమా ఎలా ఉందని అడుగుతావు నువ్వు వచ్చి బయటికి రాగానే, అదే సెకండ్ హాఫ్ అసలు బోరు, ఏమి లేదు, ఫస్ట్ హాఫ్ మట్టుకు ఎరగదీసిందాన్ని. అది ఫస్ట్ హాఫ్ కూడా సరిగ్గా చూడలేడు, సెకండ్ హాఫ్ గురించి మాట్లాడేస్తాడు. అంటే యాక్చువల్ గా టాక్ ఏంటంటే, మౌత్ టాక్ ఎలా ఉంటదంటే, ఏదైనా సరే ఏ రంగంలో అయినా తీసుకోండి, ఒక సినిమాను చూసి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ తో చెప్పేవాడు రివ్యూ వేరేగా ఉంటది. ఇలాగా అందరి మాట వినేసి, అంటే సినిమా కూడా చూడకుండా అందరి మాట వినేసి ఆడు మెదడులో పెట్టుకుని ఆ పాయింట్ ని, ఈ సెకండ్ హాఫ్ పెద్ద డల్ అయిపోయింది, ఫస్ట్ హాఫ్ ఎరగదీసింది అంటే ఫస్ట్ హాఫ్ అసలు ఏం జరిగిందో నీకు తెలియాలి కదా. ఫస్ట్ సినిమా చూడు. ఈడు మాట వినేసి ఆ సెకండ్ హాఫ్ దొబ్బిందంట కదా, పెద్ద యావరేజ్ ఉందంట, ఎందుకు వెళ్ళడం, 500 రూపాయలు బొక్క, ఫ్యామిలీతో వెళ్తే 1000 రూపాయలు బొక్క. ఈ టైప్ లో మైండ్ ఆలోచించిందంటే మీరు అంత మూర్ఖులు ఎవరు ఉండరు. సినిమా నెంబర్ 1 సబ్జెక్టు. ఇలాంటి స్పాయిలర్స్ చాలా మంది ఈ సమాజంలో తిరుగుతూనే ఉన్నారు. వీళ్ళు ఒక్క రివ్యూసే కాదు, దేన్నైనా స్పాయిల్ చేస్తారు. కాబట్టి వాళ్ళ మాటలిని మీరు సినిమాకి వెళ్ళే బలం అయితే మీ అంత మూర్ఖులు, మీ అంత దరిద్రులు ఇక భూమి మీద బతకవసరం లేదు మీరు ఇలాంటి వాళ్ళు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకరిని ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. అయ్యే వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వు, నీ హెల్త్ సంబంధించింది కాబట్టి దాని గురించి ఏమైనా పాటిస్తావో కాస్తంత నీకు ఆరోగ్యం మెరుగుపడుద్ది. ఇలాంటి రివ్యూస్ నీ ఇన్ఫ్లుయెన్స్ అయితే నువ్వు అక్కడ నీ డ్రీమ్ ఆగిపోద్ది. అర్థమైందా? ఈ రివ్యూ విని నువ్వు సినిమాకి వెళ్ళకుండా ఉన్నావంటే నీ డ్రీమ్ ఆగిపోయినట్టే. నువ్వు అసలు సబ్జెక్ట్ ఏంటో తెలుసుకోలేదు. ఇంకా తెలుసుకోకుండా పెద్ద బాగాలేదంట నువ్వు కూడా అనేస్తావు. నువ్వు చూడవు, నువ్వు కూడా ఇంకొకటి దగ్గర అంటావు ఆ పెద్ద బాగాలేదంట అని. ఆ మాట చాలా తప్పండి. ఇది చాలా అంటే చాలా నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఈ ఓడిని. ఎవడైతే ఇలాగా నెగిటివ్ రివ్యూస్ చెప్పేవాడు ఒక్కసారి ఒక్క రోజు షూట్ చేసి వాడు ఆ రోజు పడిన కష్టాలన్నీ కూడా మనకు చెప్తే వాడు ఖచ్చితంగా నెగిటివ్ రివ్యూ ఇవ్వడానికి కూడా ముందుకు రాడు ఎప్పుడు కూడా. మెగా ఫ్యామిలీ అంటే ఇప్పుడు టాప్ మోస్ట్ ఫ్యామిలీస్ లో మెగా ఫ్యామిలీ ఇండస్ట్రీలో మెగా పునాది అని చెప్పొచ్చు. నిజంగా ఎంతమంది హీరోలు వచ్చినప్పుడు కూడా అందరూ సక్సెస్, ఫెయిల్యూర్ రేట్ చాలా తక్కువ. అదొక ఈర్ష్య అయి ఉంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాని నెగిటివ్ కోణంలోనే చూస్తే ఇప్పుడు పొలిటికల్ రంగంలో కూడా నెగిటివ్ కోణంలోనే చూస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఆ నెగిటివ్ షేడ్ అనేది దీని మీద కూడా పడుతుంది. అర్థమైందా? ఇప్పుడు బాయ్ కట్ దేనికి చేస్తారు? బాయ్ కట్ సినిమాని బ్యాన్ ఎందుకు చేస్తారు? బ్యాన్ అసలు నువ్వెవడో బ్యాన్ చేయడానికి? మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఏ ధైర్యంతో మాట్లాడుతున్నారు? ఏ హక్కుతో మాట్లాడుతున్నారు? ఇదంతా కూడా నేను అడుగుతున్నా, ప్రశ్నిస్తున్నా. మీకు అసలు ఒక పొలిటికల్ వ్యక్తి సినీ రంగంలోంచి, ఇప్పుడు సినీ రంగంలోంచే పొలిటికల్ అయిన వ్యక్తిని సినిమా ఇండస్ట్రీ ఎందుకు వదులుకుంటది? సినిమాలు ఎందుకు వదులుకుంటాడు అతను? అతని కెరీర్ దాని మీద కూడా ఉంటది. అలాగే ఇప్పుడు ప్రజల పట్ల బాధ్యతాయుతంగా మంచి డిప్యూటీ సీఎం గా పదవీ బాధ్యతలు కూడా బాగానే చేస్తున్నాడు కదా. ఇప్పుడు సినిమాని సినిమాలా చూడండి, రాజకీయాన్ని ప్రజలందరూ కూడా కలిపి ఒక ఉన్నతమైన వ్యక్తిని ఎన్నుకున్నామని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు ఏపీలో. ఆ కోణంలోనే చూడాలి కానీ ఎప్పుడు కూడా ఆ పవన్ కళ్యాణ్ ఏదో రకంగా బ్యాట్ చేయాలి, మనకు బ్యాట్ చేయాలంటే ఏ అవకాశం దొరకట్లేదు, ఏదో ఒకటి రుద్దేద్దాం, ఏదో బాడీ జల్లేద్దాం మీద. మీరు ఎంత బ్యాట్ చేద్దాం అనుకున్నా కానీ ఒక మనిషిని, ఒక వ్యక్తిత్వాన్ని మీరు చంపలేరు. ఆ వ్యక్తి వ్యక్తిత్వం చాలా గొప్పదే. ఆ వ్యక్తిని మార్చడం అనేది అసలు ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ప్రజలకే సానుకూలతగా పరిపాలన చేసే వ్యక్తిగా ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్నాడు. అలాగే ప్రజలకి కావలసిన ఎంటర్టైన్మెంట్ ని ఇచ్చే వ్యక్తిగా కూడా మళ్ళీ ఓజీతో మన ముందుకు వస్తాడు. హరిహర వీరమల్లు పార్ట్ 2 కూడా ఉంది. అలాగే ఇలాంటి ట్రోల్స్ అన్ని వినేసి మీరు బ్యాడ్ బ్యాడ్ ప్రచారాలు ఇలాంటివన్నీ చెయ్యొద్దు. దయచేసి సినిమా చూడండి, సినిమాలో సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి. దాంట్లో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ లేకుండా ఏ రంగం ఉండదండి. చిన్న చిన్న సినిమాలో మిస్టేక్స్ అనేది కామన్. అట్లాంటివి మీరు భూతద్దంలో పెట్టి చూడొద్దు. భూతద్దంలో పెట్టి చూస్తే పెద్దగా కనబడతాయి. కాబట్టి ఒక న్యాచురల్ మైండ్తో చూస్తే అవన్నీ కూడా చాలా సింపుల్ గా కనబడతాయి. ఈ రోజు నేను చెప్తున్నా, హరిహర వీరమల్లు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి. నేను ఇప్పటికే 5 సార్లు చూశాను. ఇప్పుడు ఈ రోజు ఫ్యామిలీతో వెళ్తున్నాను. అలాగే మీరందరూ కూడా ఫ్యామిలీతో వెళ్ళి చక్కగా చూడవలసిన హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు.